Bhaskar's area YouTube ఛానల్కు స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 4 రకాలైనటువంటి పాఠశాలలను ప్రారంభించాలి వచ్చే విద్యా సంవత్సరం నుంచి అని భావిస్తోంది. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. పాఠశాల విద్యలో 4 రకాల బడులు, ప్రాథమికోన్నత హై స్కూల్ ప్లస్లు రద్దు, వచ్చే విద్యా సంవత్సరం నుంచి మార్పులు. ఉపాధ్యాయ సంఘాల నేతలతో మంత్రి లోకేష్ నిర్వహించిన సమావేశంలో ప్రతిపాదనలు. గత ప్రభుత్వ హయాంలో పాఠశాల విద్యలో విధ్వంసం సృష్టించిన ఉత్తర్వులు 117 ను రద్దు చేసి కొత్త విధానాన్ని తీసుకొచ్చేందుకు పాఠశాల విద్యాశాఖ ముసాయిదాను సిద్ధం చేసింది. ఉపాధ్యాయ సంఘాల నాయకులతో శుక్రవారం ఉండవల్లిలో మంత్రి లోకేష్ నిర్వహించిన సమావేశంలో ముసాయిదాలోని అంశాలను అధికారులు వెల్లడించారు. వాటిపై ఆయా నాయకుల నుంచి అభిప్రాయాలు తీసుకున్నారు. ప్రస్తుతం ఉన్న 6 రకాల బడుల స్థానంలో వచ్చే విద్యా సంవత్సరం నుంచి 4 రకాల పాఠశాలల వ్యవస్థను ప్రవేశపెట్టనున్నారు. ప్రాథమిక పాఠశాలలే 3 రకాలుగా ఉండనున్నాయి. ప్రాథమికోన్నత హై స్కూల్ ప్లస్ విధానాలను రద్దు చేసే అవకాశం ఉంది. ప్రస్తుతం హై స్కూల్ ప్లస్ పేరుతో 3 నుంచి 12 తరగతులు నిర్వహిస్తున్నారు. మండలానికి 2 జూనియర్ కళాశాలలు ఏర్పాటు చేయాలంటూ గత ప్రభుత్వం ఈ విధానాన్ని తీసుకొచ్చింది. వీటిలో విద్యార్థుల ప్రవేశాలు తక్కువగా ఉండగా ప్రయోగశాలలు లేవు, రెగ్యులర్ అధ్యాపకులను నియమించలేదు. గత ప్రభుత్వం ఇచ్చిన ఉత్తర్వులు 117 కారణంగా ప్రాథమిక పాఠశాల నుంచి 3, 4, 5 తరగతులను ప్రాథమికోన్నత ఉన్నత పాఠశాలలకు మార్చేశారు. ఇలా రాష్ట్ర వ్యాప్తంగా 3448 ప్రాథమికోన్నత ఉన్నత పాఠశాలల్లోని 3, 4, 5 తరగతులకు చెందిన 2,43,540 మంది విద్యార్థులను తరలించారు. దీంతో 12,247 ఫౌండేషన్, ఫౌండేషన్ ప్లస్ పాఠశాలలు ఏకోపాధ్యాయ బడులుగా మారిపోయాయి. దీంతో చాలా మంది విద్యార్థులు ప్రభుత్వ పాఠశాల నుంచి ప్రైవేట్ పాఠశాలకు వెళ్లిపోయారు. ఉన్నత ప్రాథమికోన్నత బడులకు వెళ్లిపోయిన 3, 4, 5 తరగతులను తిరిగి వెనక్కి తీసుకురానున్నారు. 6 నుంచి 4కు తగ్గింపు. పూర్వ ప్రాథమిక విద్య 1, 2 LKG, UKG 1, 2 తరగతులను కలిపి ఫౌండేషన్ స్కూల్ గా పిలుస్తారు. వీటిలో 30 మంది విద్యార్థులకు ఒక సెకండరీ గ్రేడ్ టీచర్ చొప్పున కేటాయిస్తామని అధికారులు ప్రతిపాదించారు. కానీ ఉపాధ్యాయ సంఘాలు మాత్రం ప్రస్తుతం ఉన్న 25కి ఒక టీచర్ విధానాన్ని కొనసాగించాలని కోరారు. పూర్వ ప్రాథమిక విద్య 1, 2, 1 నుంచి 5 తరగతులు ఉన్నవి బేసిక్ ప్రాథమిక పాఠశాలలు. విద్యార్థులు బడికి వెళ్లే మార్గంలో నదులు, వాగులు, వంకలు, జాతీయ రహదారులు దాటి వెళ్లాల్సి వచ్చినప్పుడు సామాజిక కేటగిరీ కాలనీల్లో వీటిని నిర్వహిస్తారు. పాఠశాల యాజమాన్య కమిటీలు గ్రామస్తుల అనుమతి మేరకు నిర్ణయం తీసుకుంటారు.
విద్యార్థుల సంఖ్య ఎక్కువగా ఉండి పూర్వ ప్రాథమిక విద్య 1, 2, 1 నుంచి 5 తరగతులను కలిపి మోడల్ ప్రాథమిక పాఠశాలలు ఏర్పాటు చేస్తారు. వీటిలో ప్రతి తరగతికి ఒక టీచర్ చొప్పున గరిష్టంగా 5గురిని ఇస్తారు. పిల్లల సంఖ్య 120 మించితే ప్రధానోపాధ్యాయుడు పోస్టు కేటాయిస్తారు. ఇక 6 నుంచి 10 తరగతుల్లో ఉన్నత పాఠశాలలు ఉంటాయి. అంగన్వాడీలు పూర్వ ప్రాథమిక విద్య 1 శాటిలైట్ ఫౌండేషన్ బదులుగా కొనసాగిస్తారు. ఆ రెండు విధానాలు రద్దు. వచ్చే విద్యా సంవత్సరం నుంచి 1 నుంచి 8 తరగతులు ఉండే ప్రాథమికోన్నత బడుల విధానాన్ని రద్దు చేయాలని ప్రతిపాదించారు. వీటిలో విద్యార్థుల సంఖ్య తక్కువగా ఉంటే దాన్ని గైడ్ తగ్గిస్తారు. ఒకవేళ ఎక్కువగా దాని గ్రేడ్ తగ్గిస్తారు. ఒకవేళ ఎక్కువగా ఉంటే ఉన్నతీకరిస్తారు. 6, 7, 8 తరగతుల్లోని విద్యార్థులకు సమీపంలోని ఉన్నత పాఠశాలకు తరలిస్తారు. ఒకవేళ 5 కిలోమీటర్ల దూరంలో ఉన్నత పాఠశాల లేకపోయినా విద్యార్థులు వెళ్లేందుకు సహజ కృత్రిమ అవరోధాలు ఏమైనా ఉంటే స్థానికంగానే ప్రాథమికోన్నత పాఠశాల నిర్వహిస్తారు. ఇక 6, 7, 8 తరగతుల్లో 20 మంది కంటే తక్కువ విద్యార్థులు ఉంటే వాటిని ప్రాథమిక బడులుగా మారుస్తారు. ఇక్కడ ఉంటే 6, 7 తరగతుల విద్యార్థులను సమీపంలోని ఉన్నత పాఠశాలకు తరలిస్తారు. ఒకవేళ 31 నుంచి 59 మధ్య విద్యార్థులు ఉన్నప్పుడు దాని గ్రేడ్ తగ్గించడమా పెంచడమా అనే దాన్ని స్థానిక పరిస్థితుల ఆధారంగా నిర్ణయం తీసుకుంటారు. ప్రాథమికోన్నత పాఠశాలలో 6, 7, 8 తరగతుల్లో 60 కంటే ఎక్కువ మంది పిల్లలతో దాన్ని ఉన్నత పాఠశాలలుగా ఉన్నతీకరిస్తారు. హై స్కూల్ ప్లస్ లోని ఇంటర్మీడియట్ ను ప్రభుత్వ ఇంటర్మీడియట్ విద్యాశాఖకు అప్పగిస్తారు. దీంతో హై స్కూల్ ప్లస్ విధానం ఉండదు అనే విషయం మనకి ఇక్కడ అర్థమవుతుంది. మొత్తానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పాఠశాలను 4 రకాల బడులుగా వర్గీకరించడాన్ని మనం ఇక్కడ చూస్తున్నాం. అంతేకాకుండా మరి పాఠశాలల్లో కూడా విస్తృత స్థాయిలో తనిఖీలు నిర్వహించాలి అని కూడా భావిస్తున్న విషయాన్ని ఇక్కడ చూస్తూ ఉన్నాం. విద్యార్థులు, ఉపాధ్యాయుల హాజరుపై ఆరా, మధ్యాహ్న భోజనం అమలు తీరుపై దృష్టి, సిఆర్పీలకు బాధ్యతలు అప్పగింత, ప్రతి పాఠశాలలో తనిఖీలు చేయాలని ఆదేశం, నివేదికలను గూగుల్ ఫామ్ ద్వారా సమర్పించాలి. ప్రభుత్వ పాఠశాలలు పటిష్టతపై ప్రభుత్వం నడుం బిగించింది. పాఠశాలల్లో విస్తృత తనిఖీలు చేపట్టాలని కీలక ఆదేశాలు జారీ చేసింది. ఇటీవల విడుదల చేసిన పాఠశాలల రేటింగ్స్ దారుణంగా ఉండటంతో ప్రభుత్వం ఆందోళనలో ఉంది. వచ్చే విద్యా సంవత్సరంలోనైనా పాఠశాలను మరింత బలోపేతం చేయాలని నిర్ణయించింది. తాజాగా విడుదల చేసిన రేటింగ్స్ లో పాఠశాలల్లో మౌలిక సదుపాయాల కన్నా విద్యార్థుల్లో అభ్యాసన సామర్థ్యాలు ఘోరంగా పడిపోవడం మరింత ఆందోళన కలిగిస్తోంది. అందుకే ప్రభుత్వం ఇప్పటి నుంచి పట్టు బిగించింది. పాఠశాలల్లో క్షేత్రస్థాయి తనిఖీలు చేపట్టాలని నిర్ణయించింది. కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో ఆ బాధ్యతలను క్లస్టర్ రిసోర్స్ పర్సన్ సిఆర్పీలకు అప్పగించింది. వీరు పాఠశాలల్లో విస్తృత తనిఖీలు చేపట్టాలనే ఆదేశాలు జారీ చేసింది. పాఠశాలల్లో తనిఖీలు చేపట్టి పరిశీలించాల్సిన అంశాలతో గూగుల్ ఫామ్ ను విడుదల చేసింది. గూగుల్ ఫామ్ లో ఉన్న అంశాలపై సిఆర్పీలు తనిఖీలు చేపట్టి ఆ వివరాలను ఆన్లైన్లోనే ఫామ్ ద్వారా నింపి ప్రభుత్వానికి నివేదిక సమర్పించాల్సి ఉంది.
మండలం, జిల్లా, క్లస్టర్, పాఠశాల పేరు, హెచ్ఎం పేరు, క్లస్టర్ యూడైస్, స్కూల్ యూడైస్, ఉపాధ్యాయుల సంఖ్య, ఉపాధ్యాయుల హాజరు, గైహాజరైన వారి సంఖ్య, సెలవులో ఉన్నవారు సంఖ్య, సెలవు డిప్యుటేషన్ లేకుండా గైహాజరైన వారు, మొత్తం విద్యార్థుల సంఖ్య, తరగతుల వారీగా విద్యార్థుల హాజరు, గైహాజరైన వారి సంఖ్య, మధ్యాహ్న భోజనం తీసుకుంటున్న విద్యార్థుల సంఖ్య, చివరిలో తనిఖీలలో పరిశీలించాల్సిన అంశాలు, ఇలా 24 అంశాలను గూగుల్ ఫామ్ లో పొందుపరచాల్సి ఉంది. విద్యాశాఖ జారీ చేసిన ఈ కీలక ఆదేశాలతో ఉపాధ్యాయుల్లో ఆందోళన మొదలైంది. ఈ తనిఖీలతో అనేక అంతర్గత కీలక విషయాలు తేటతెల్లం కానున్నాయి. గత ప్రభుత్వం హయాంలో విద్యా సంవత్సరం మధ్యలో పేరు పేరు పలుకుబడి ఉపయోగించి తాయిలాలు సమర్పించుకుని అనేక మంది ఉపాధ్యాయులు ఒక పాఠశాల నుంచి మరో పాఠశాలకు దొడ్డిదారులు ట్రాన్స్ఫర్ చేయించుకుని వెళ్లారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అక్రమ బదిలీలను రద్దు చేసినప్పటికీ కొన్ని చోట్ల స్థానికంగా చక్రం తిప్పుతూ కొంతమంది ఉపాధ్యాయులు వారు కోరిన చోట పనిచేస్తున్న సంఘటనలు ఉన్నాయి. అలాగే మధ్యాహ్న భోజనం పథకంలోని కొన్ని చోట్ల విద్యార్థుల తల్లిదండ్రుల నుంచి వ్యతిరేకత వస్తున్నట్లు ఉపాధ్యాయులు చెబుతున్నారు. ముఖ్యంగా నగర పట్టణ ప్రాంతాల్లోని పాఠశాలల్లో ఈ సమస్యలు అధికంగా ఉన్నాయి. సిఆర్పీలకు కీలక బాధ్యతలు. క్లస్టర్ల వారీగా ఉండే సిఆర్పీలు తరచూ పాఠశాలలకు విజిట్ చేయడంతో పాటు నెలవారీ ఉపాధ్యాయులతో సమావేశాలు నిర్వహించాల్సి ఉంది. మండల స్థాయిలో ఇద్దరు చొప్పున ఎంఈఓలు ఉండగా ప్రభుత్వం ఈ కీలక బాధ్యతలను సిఆర్పీలకు అప్పగించడం కొసమెరుపు. గత ప్రభుత్వం ఎంఈఓ 2ను తెర మీదకు తీసుకొచ్చిన మండలానికి ఇద్దరు చొప్పున ఎంఈఓలు నియమించింది. ఆపై వీరికి పని విభజన చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. ఒకరు అడ్మినిస్ట్రేషన్, మరొకరు అకాడమిక్ అంశాలపై దృష్టి పెట్టాల్సి ఉంది. అయితే ప్రస్తుతం క్షేత్రస్థాయిలో మాత్రం ప్రభుత్వ ఆదేశాలకు భిన్నంగా జరుగుతుంది. ఎంఈఓల మధ్య సమన్వయం కొరవడి ఇరువురి మధ్య పోటీతత్వం పెరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి మండలంలోనూ ఇదే పరిస్థితి నెలకొంది. వీరి వ్యవహారాన్ని పలువురు ఉపాధ్యాయ సంఘాల నేతలు మంత్రి లోకేష్ దృష్టికి తీసుకెళ్లారు. ఎంఈఓ 1లకు దాదాపు 7 సంవత్సరాలుగా ట్రాన్స్ఫర్ లేకపోవడంతో ఒకే చోట పనిచేస్తున్నారు. ఎంఈఓ 1, 2ల మధ్య ఉన్న విభేదాల కారణంగా పాఠశాలల్లో తనిఖీలను గాలికి వదిలేశారనే విమర్శలున్నాయి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత విద్యార్థులకు పంపిణీ చేసిన స్టూడెంట్ కిట్స్ వ్యవహారంలో మండల స్టాక్ పాయింట్ నుంచి పాఠశాలకు చేర్చడంలో నిర్లక్ష్యం వహించారంటూ కొన్ని జిల్లాల్లోని యూనియన్ నాయకులు ఎంఈఓలపై డిఓలకు ఫిర్యాదు చేసిన సంఘటనలు వెలుగు చూశాయి. మండల స్థాయిలో ఎంఈఓలు పాఠశాల విజిట్ చేయడం చేపట్టడం లేదని ఉన్నతాధికారులకు ఫిర్యాదులు కూడా అందాయి. ఈ నేపథ్యంలో స్థానికంగా పాఠశాలల హెచ్ఎంలు ఉపాధ్యాయులతో ఎంఈఓలతో ఉన్న సాన్నిహిత్యం వల్ల ఉపాధ్యాయుల హాజరు పారదర్శకంగా రాదని అధికారులు భావించారు. వచ్చే ఏడాది ప్రభుత్వం ఎంఈఓ వ్యవస్థను ప్రక్షాళన చేయాలనే యోచనలో కూడా ఉంది. అందుకు ఇంకా సమయం పడుతుండటంతో పాఠశాలల తనిఖీలు పారదర్శకంగా జరగాలని భావించిన ప్రభుత్వం అందుకు సిఆర్పీల ద్వారానే ఫలితాలు వస్తాయని భావించి వారికి కీలక బాధ్యతలు అప్పగించినట్లు ఉపాధ్యాయులు చెబుతున్నారు. సిఆర్పీలు అందించే నివేదికల ఆధారంగా రాబోయే రోజుల్లో ప్రభుత్వం పలు కీలక నిర్ణయాలు తీసుకోనుంది. కొన్ని పాఠశాలల్లో విద్యార్థుల సంఖ్యను అధికంగా చూపిస్తున్నా వారిలో హాజరయ్యే వారి సంఖ్య అత్యల్పంగా ఉన్నాయనే ఫిర్యాదులున్నాయి. ఈ తనిఖీలతో ఆ విషయాలన్నీ తేటతెల్లం కానున్నాయి. మొత్తానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరి పాఠశాలల్లో కీలకమైనటువంటి మార్పులు అనేవి ప్రస్తుతం ఉన్నటువంటి విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు మరి తీసుకొస్తున్న విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. మరి ఈ సంవత్సరమే ఈ మార్పులు అనేవి కనిపిస్తున్నప్పటికీ వచ్చే విద్యా సంవత్సరంలో భారీ మార్పులు అనేవి విద్యాశాఖలో ఉండే అవకాశం ఉంది. మరి ఇది ఈ రోజు ఉన్నటువంటి పాఠశాలలకు సంబంధించిన ముఖ్యమైన సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని bhaskars area మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన bhaskars area YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you. Thank you for watching this video.